ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు దేవుడు మనకు చెబుతున్న మాట, అపవిత్రమైన దానిని ముట్టకుడి, దాని నుండి తొలగిపోవుడి అని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు మనము దేన్ని అపవిత్రమైన వాటిని ముట్టి దేవునికి విరోధులుగా మార్చబడతా ఉన్నాం. మనుషులందరినీ పుట్టించింది పరిశుద్ధులుగా, నీతిమంతులుగా ఉండాలని, పవిత్రులుగా ఉండాలని. కానీ మన శరీరముతో తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు మన చర్యలన్నిటితో అపవిత్రమైన క్రియలు జరిగిస్తూ ఉన్నాం, అపవిత్రమైన కార్యములు చేస్తూ ఉన్నాం, అపవిత్రమైనటువంటి ఆచారాలతో ఉంటున్నాం. దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి ఆయన్ని పూజించకుండా ఈ సృష్టిలో ఉన్న వాటిని మనం పూజిస్తూ అపవిత్రులమవుతా ఉన్నాం. పరస్త్రీలను ఆశించి వారు పొందును కోరుకుంటూ, జంతువులను ఆశించి జంతువుల యొక్క పొందును కోరుకుంటూ ఈనాడు స్త్రీలు పురుషులు అనేక మంది కూడా చెడిపోతూ ఉన్నారు. అది విపరీతమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక అత్యాశతో ఆ క్రియలు జరిగించడానికి, ఆ క్రియలు జరిగించే వారితో పాలు పొందుతారని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అందుకే ఈ అపవిత్రమైంది ముట్టకండి. మనము నోటిలో వాడే చాలా దేవునికి విరోధమైనవి ఎన్నో ఉన్నాయి. ఈనాడు యేసుక్రీస్తు ప్రభును అంగీకరించినాక కూడా ఆయన మార్గములో నడవకుండా మరి అంబర్లు వాడుతూ, చుట్టలు వాడుతూ, సిగరెట్లు వాడుతూ, రహస్యంగా గుటకాలు వేస్తూ, మరి ఈ విధంగా చాలా విషయాలు దేవునికి విరోధంగా మరి జీవిస్తూ ఉన్నారు. ముట్టరానివి ముట్టి, మాట్లాడరానివి మాట్లాడి, చూడరానివి చూచి, ఆలోచించనివి ఆలోచించి, పట్టుకొననివి పట్టుకొన రాని వాటి పట్టుకొని, మరి వెళ్ళరాని దగ్గరికి మన పాదములతో నడిచి మనం అపవిత్రులమవుతా ఉన్నాం. దీని నుంచి మనం విడిపించబడి క్రీస్తు చేత మనము క్షమించబడి క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన బిడ్డగా జీవించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆమేన్.